దేవుని ఆరాధించడానికి, స్తుతించడానికి సమయం లేకుండా ప్రజలు ఘోరమైన పరిస్థితిలో ఉంటున్నారు.
జిగట మన్నుగానున్న నన్ను
జాగ్రత్త, జిగట మన్నుగానున్న నన్ను నీవు నిర్మి.
నీవు నిర్మించితివి.
దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
జిగట మన్నుగా ఉన్న నీవు నన్ను నిర్మించితివి. యోబు అంటున్నాడు, జిగట మన్ను, మన్ను మంటిలో నుంచి మానవుని తయారు చేశాడు. ఎంత గొప్ప దేవుడు అని ఎప్పుడైనా నువ్వు గమనించా. జిగట మన్నే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. జిగట మన్నే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. సృష్టికర్తను మరచి జనులు సృష్టినే పూజించుట తగునా. సృష్టికర్తను మరచి జనులు సృష్టినే పూజించుట తగునా.